నిడిచి శివుడుండలేవు, గౌరమ్మ నిడిచి శివుడుండలేడు, శివుని నిడిచి మేముండలేము, నారాయణునిడిచి మేముండలేము. ఓం గణేశ శక్తి గణేశ ముక్తి గణేశ విఘ్నేశ, ఓం గణేశ శక్తి గణేశ ముక్తి గణేశ విఘ్నేశ. ఓ సర్వ జగతిలో నీవే ఓ స్వామి, సర్వ జగతిలో నీవే ఓ స్వామి, స్వామివే నీవే నీవే ఓ స్వామి, స్వామి నీవే ఓ స్వామి నీవే. గౌరమ్మ నిడిచి శివుడుండలేడు, శివుడు ఉండలేడు, శివుడుండలేము. కావున భక్తులారా, అందరూ తలా ఇంతో వేస్తేనే మనము గణపతిని నిలబెట్టగలుగుతాము. నేను 10 రూపాయలు ఇస్తా, 100 రూపాయలు ఇస్తా అట్లా కాదు, అందరం కలిసికట్టుగా కలిసిమెలిసిగా ఉండాలి. అది ఈ గల్లీవాసులో ఎంతమంది ఉన్నారో కలిసిమెలిసి ఉండి భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజ చేసుకుంటే మనకు అన్నీ మంచిగా జరుగుతాయి. ఇది గ్రహించండి. ముఖ్యంగా గణపతి దేవుణ్ణి మనం ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాతనే మనం గృహప్రవేశం చేస్తాం. కావున భక్తులారా, మీరు కూడా ఇక్కడ పెట్టినందుకు మీరు కూడా అంతో ఇంతో సహకరించాలి, ఒక్కరితోని కాదు, అందరు కలిస్తేనే ఏదైనా కార్యక్రమం అవుతుంది. కావున అందరు రావాలి, చేస్తుండాలి, ప్రసాదం పెడుతుండాలి. ఎవరో ఒకళ్ళు గుడాలు కానీ స్వీట్ కానీ ఏదైనా చేస్తూ ఉంటేనే మీకు భక్తి ఉంటుంది. ఏదో పెడుతున్నారు వచ్చి మొక్కిపోవడం కాదు, నాకు నచ్చదు కూడా. ఇంతమంది ఇక్కడ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, అందరు ఉన్నారు, మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి. గణనాథుకు లేదు బిల్డింగ్స్. ఇక్కడ సంఘం కట్టిరి, నేను పర్మిషన్ ఇప్పిస్తా. ఇక్కడ గణనాథుకి షెడ్ వేసి కట్టిపియండి, నేను పర్మిషన్ ఇప్పిస్తా.
నేను పర్మిషన్ ఇప్పిస్తాను. కాబట్టి అందరు రావాలి, పిల్లలు పెద్దలు అందరికి thanks.
అంతే.
ఆరతి ఇస్తారా?
ఆరతి అయిపోయింది ఇప్పుడు. ఆరతి అయిపోయినాక మీరు వచ్చింది. అది మేము ఆరతి ఇచ్చారు, కూర్చున్నారు, కొందరు వెళ్ళిపోయారు, మీరు వచ్చింది.
అయితే నేను దేశభక్తి మీద ఒకటి పాట పాడతా. ఓం కా జెండా హమారా, ఓం కా జెండా, हमारी का लंदन फैलाएंगे, होम का झंडा हमारा, होम का झंडा, होम का झंडा हमारा, होम का झंडा, हमारी का लंदन फैलाएंगे, होम का झंडा हमारा, होम का झंडा, सारे जगत में लहराएंगे ओम का झंडा, ओम का झंडा, भारत में लहराएंगे होम का झंडा हमारा, होम का झंडा, सारे जगत में लहराएंगे ओम का झंडा, ओम का झंडा, सारे जगत में लहराएंगे होम का झंडा, होम का झंडा हमारा, ओम का झंडा, अमेरिका लंदन फहराएंगे होम का झंडा हमारा, होम का झंडा। एक दिन रावण लंका जला दिया, राम भक्त हनुमान ने। रावण लंका जला दिया, राम भक्त हनुमान ने। रावण लंका जला दिया, राम भक्त हनुमान ने, राम भक्त हनुमान ने। ओम का झंडा हमारा, ओम का झंडा, सारे जगत में लहराएंगे होम का झंडा हमारा, ओम का झंडा।
కట్ చేసుకుంటా చేయాలా? డైరెక్ట్ పెట్టినావా?
మనది ఎప్పటికీ ఓం కా జెండా. అందరం మనం కలిసి మెలిసి చేసుకోవాలా. ఒకటి ఇంకోటి చాలా భక్తి పాట ఇది, అందరు వినాలి. ఈరోజు చాలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి గత 4 రోజుల నుండి. ఇందులో మన గంగారాం గారు, పురుషోత్తం గారు, లింగం గారు,
నరేష్, నరేష్,
హరీష్ గారు, హరీష్ గారు, నరేష్ గారు
నరేష్,
రవి
మరియు ఇతర గల్లీ వాసులందరూ పాల్గొంటూ చాలా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇదే విధంగా చేయాలి మనం, ప్రతి వాళ్ళు చెయ్యాలి. గణపతిని తెలుసుకుంటే అన్నీ తెలుసుకుంటే మనం. ఇప్పుడు మనకు పెళ్ళైనా పేరెంటమైనా ఏదైనా ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేస్తాడు అమ్మ, మీరు కూడా ఆలోచించుకోండి. విఘ్నేశ్వరుడిని పూజ చేసిన తర్వాతనే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి ఎవరైనా. కాబట్టి మనమందరం విఘ్నేశ్వరుని తలుచుకొని ఓం గం గణపతియే నమః అనుకోవాలి. మీరు పూజ చేసుకున్నప్పుడు కూడా ఓం గణ్ గణపతియే నమః అనుకోవాలి. మీ మనసులో ఓం గణ్ గణపతియే నమః అనుకోవాలి. గణనాథుడు మన అష్ట కష్టాలు తీర్చే ముక్కోటి దేవతల ముందుగా పురుషుడైంది. కాబట్టి దేవతలందరిలో ఆయన్నే ముందుగా పూజ, ఆయన పూజ తర్వాతనే అందరి పూజ జరుగుతుంది. పెళ్లి కానీ కార్యక్రమం కానీ ఏదైనా కానీ విఘ్నేశ్వర పూజ చేసిన తర్వాత ఎవరు జరగదు. కావున ఏకనంద గణేష్ మండలి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక్కడ ఉన్న పిల్లలు, మహిళలు చాలా సంతోషం అనిపించింది. అందరూ ఇట్లా కూర్చొని మనం చేస్తుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటూ ఉండాలి మనం. బోలో శ్రీ సదా గజానంద మహారాజ్ కి బోల్ శ్రీ గజానంద మహారాజ్ కి.
జై.
గట్టిగా అనాలి. తినలేదు అయింది, ఆకలి అవుతుంది అందరికి. అవును, ఆకలి అవుతుంది. మీరు కూడా అందరూ అనాలి. నేను అన్నట్టాను, నేను అన్నట్టానండి. మీరు, నేను 4 సార్లు అంట, 2 సార్లు అంట, 3 సార్లు అంట, 4 సార్లు నేను అన్నట్టు అనండి మీరు, అంతే. ఓకేనా? కైలాసమందు వెలసినవు, శిల్పమై నీవు నిలచినవు, దరిచేరరా వేలా ఓ వినాయక, కరుణించరా వేలా ఓ వినాయక. కైలాసమందు వెలసినవు, దివ్యమై రూపం నిలచినవు, హరిచేరరా వేలా ఓ వినాయక.
కరుణించరావేలా ఓ వినాయక. ఆ హో పాపమైన లోకములో నీ దివ్యమై నీ నామ మరచితిమి. పాపమైన లోకములో నీ దివ్యమై నీ నామ మరచితిమి. వినరావా దేవ కణరావా, వినరావా దేవ కణరావా, మము బ్రోవరావేలా ఓ వినాయక కరుణించరావేలా ఓ వినాయక. కైలాసమందో వలసినవో శిల్పమై నీవు నిలచినవో దరిచేరరావేలా ఓ వినాయక కరుణించరావేలా ఓ వినాయక. ఆ ఓ అందమైన రూపము మాపై చూపగరావా ఓ దేవా. అందమైన రూపము మాపై చూపగరావా ఓ దేవా. వినరావా దేవకరరావా మము బ్రోవేలా ఓ వినాయక కరుణించరావేలా ఓ వినాయక. కైలాసమందో వెళసినవో శిల్పమై నీవు నిలచినవో దరిచేరరావేలా ఓ వినాయక కరుణించరావేలా
డాడీ
మమ్మీ ఎందుకు రాలే?
ఓ వినాయక.
హారతి అయిపోయింది కదా.
ఆ ఈరోజు భక్తులు ఏదో పెట్టి చేస్తుండ్రు, ఏదో నామాత్రం పూజలు చేస్తుర్రు, అది కాదు ముఖ్యం. మనం గణనాథుణ్ణి తలుచుకుంటే అన్ని సౌభాగ్యాలు కలుగుతాయి మనకు. కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి తలుచుకున్న వారికి అన్ని శుభాలే జరుగుతాయి. మొదటిగా విఘ్నేశ్వర పూజనే చేస్తారు దేవాని దేవతలు.
ఏ మంచిర్యాల.
కాబట్టి ప్రజలు కూడా గమనించాలి, ఏదో పెట్టినమా, తీసుకుపోయినామా, చేసినామా అది కాదు.
మంచిర్యాల పోతుంది.
మీకు చరిత్ర కూడా తెలుసా?
ఏ మంచిర్యాల
గణనాథుణ్ణి
ముక్కు మీద
ఆమె తల్లి చేసిన తర్వాత వ్యాసుడు మహాభారతం రాసేటప్పుడు
ఏ మంచిర్యాల ఎవరు తాత పురుషోత్తం అంకుల్ మొత్తం ఎంత అంటే ఎందుకు?
చూసి
మహాభారతం రాయమని చెప్తే అతను రాస్తూ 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 ఉంటుంటే అతని శరీరం మొత్తం వేడైపోయింది.
ఫోన్ ఫోన్
విఘ్నేశ్వరుడి
నీళ్ళు ఉన్నాయి,
ఫోటో
వేడైపోతే అప్పుడు అతను గ్రహించి విఘ్నేశ్వరుడిని తీసుకుపోయి అక్కడ గంగలో ఉన్నటువంటి దగ్గర స్నానం చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రాయడం మొదలుపెట్టిండు.
మీ ఇంటికాడ ఉన్నాయి.
అదేవిధంగా మనము 11 రోజులు గుగ్గుండ పెట్టి విఘ్నేశ్వరుని తీసుకుపోయి ఎవరైతే తీసుకుపోయి
ఇది పట్టుకో, ఇట్లా ఈ వీడియో నేను పోయి వేసుకొస్తా, మొక్కేస్తా వాళ్ళకే.
మూతనా?
విఘ్నేశ్వరుణ్ణి ఇది చేస్తారో వాళ్లకు మంచి జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క పుస్తకాలను కానీ, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు, అందరూ పిల్లలు కూడా ఇక్కడ పుస్తకాలు పెట్టుకొని పుస్తకాలతోని ఇది చేసుకొని ఇది చేసుకోవాలి. అంతేగాని ఏదో పెట్టినామా పెట్టినామా తిన్నామా పండుకున్నామా.